U S investment green card, eight hundred thousand U S dollars must have legally documented money. Exit period after three years. Should L P six three zero two nine four six one eight zero.
తన దగ్గర హెల్ప్ తీసుకున్న వాళ్ళని ఏమన్నా మీరు కాంటాక్ట్ అయ్యారా? అది నిజమేనా?
ఇది అతని దగ్గర హెల్ప్ తీసుకున్న వాళ్ళని నేను ఎవరిని కాంటాక్ట్ కాలేదు. కానీ అతను హెల్ప్ ఇవ్వటానికి కూడా ఒక త్రీ డేస్ డిలే చేసి, ఆ హెల్ప్ చేసిన రోజు కూడా తన వెనకాలన్న ముసుగు వీరులు వెళ్ళి వాళ్ళని లేట్ చేసి, వాళ్ళు చేసిన డిలే వల్ల కొన్ని కొన్ని ప్రాణాలు నష్టపోయాయి అన్నట్టు మటుకు నా దృష్టికి వచ్చింది.
ఓకే.
అంటే హెల్ప్ చేయడానికి మనకి చేతులు చాలు. మీరు ఎవరికన్నా హెల్ప్ చేయాలనుకోండి ఈ డిజిటల్ యుగంలో ఇక్కడ నుంచి ఎక్కడో ఉన్న వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తారు? వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకుంటారు, దాన్ని మనీ ట్రాన్స్ఫర్ కొడతారు. మా సార్ ఏం చేస్తాడు, ఒక వెయ్యి రూపాయలని పది వంద రూపాయల నోట్లలాగా మార్చి అవన్నీ ఓ బ్రీఫ్ కేసులో పెట్టి, ఒక వీడియోగ్రాఫర్ని పెట్టి, ఓ పది మంది పది మంది బాడీగార్డ్లను వేసుకొని ఓ వెయ్యి మంది జనాలని పెట్టి వెళ్ళి బాధితులకి మూడు లక్షలు మాత్రమే హెల్ప్ చేసేంత గొప్ప మనిషి మా హర్షసాయి గారు. కాబట్టి ఈ లోపల ప్రాణాలు వెయిట్ చేయవు కదా సార్. అదే ఒక ఆన్లైన్ ట్రాన్స్ఫర్ డైరెక్ట్గా అదే హాస్పిటల్కి కొట్టాడు అనుకోండి, ఎంతసేపు అవుతుంది?
ఓకే.
ఐదు నిమిషాలు అవుతుంది. ఆ హాస్పిటల్లో ఎవరన్నా డాక్టర్కి కాల్ చేశాడు అనుకోండి, ఎంతసేపు అవుతుంది? మూడు నిమిషాలు అవుతుంది. ఇది నిజమా, జెన్యునా, ఫేకా అని కనుక్కోవడానికి మూడు నుంచి పది నిమిషాలు అవుతుంది.
ఓకే.
ఎగ్జాక్ట్ పదకొండో నిమిషానికి బాధితులకి హెల్ప్ చేయొచ్చు. కానీ ఈ వీడియో చేయకపోతే మనకి ఫాలోవర్స్ రారే. ఈ వీడియోస్ చేయకపోతే ఫాలోవర్స్ రారు, ఫాలోవర్స్ రాకపోతే బెట్టింగ్ యాప్స్ రావు, బెట్టింగ్ యాప్స్ రాకపోతే డబ్బులు రావు.
ఓకే. అంటే అలా ప్రాణాలు కోల్పోయారని చెప్తున్నారు. అంత జరుగుంటే బయటకు రాకుండా ఉంటుందా?
అవును, అంతా మూడు లక్షలు ఇచ్చారు కదండి,
ఓకే. ఆఫ్టర్ that డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంక మాట్లాడరా?
ఇంకేం మాట్లాడతారు? మన మనిషి బతకడానికి సాయం కానీ చనిపోయాకేం సాయం సార్?
తను హెల్ప్ చేస్తున్నాడు. సో మేబీ తను ఏం చేసినా కానీ హెల్ప్ చేస్తూ చాలామందిని.
ఏం చేసినా కానీ is a wrong statement sir.
Okay. అంటే కొంతమంది వెర్షన్ చెప్తున్నాను నేను.
కొంతమంది వర్షన్ is okay, but నాకు మీ వర్షన్ వినాలని ఉంది. ఎందుకంటే మీరు ఒక సీనియర్ యాంకర్, ఒక రెస్పాన్సిబుల్ ఛానల్లో ఉన్నారు. నాకు మీ వర్షన్ వినాలని ఉంది. ఎందుకంటే
డెఫినెట్ డెఫినెట్గా నేనే కాదు, ఇప్పుడు బాధ్యతగా ఆలోచించి ఎవరైనా కానీ బెట్టింగ్స్ ప్రమోట్ చేయమని చెప్పరు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి బెట్టింగ్ ఆడి డబ్బులు లాస్ అయిపోయి ఫ్యామిలీస్కి అంత బాధ మిగిల్చేలాగా.
మీ మీ మీరు కూడా చాలామందికి హెల్ప్ చేస్తారు. నాకు రవిప్రకాష్ గారు ఎంతమంది ఆటో డ్రైవర్లకి నెల జీతాలు ఇస్తారు అన్న సంగతి దగ్గర నుంచి తెలుసు.
ఓకే.
టీవీ నైన్ రవిప్రకాష్ గారు ఎవరికన్నా హెల్ప్ చేయరా? ఎన్ని ఫ్యామిలీస్కి ఎన్ని ఫ్యామిలీస్కి Rtv రవిప్రకాష్ గారు హెల్ప్ చేస్తారు?
కొన్ని వేల కుటుంబాలకి ఎవ్రీ మంత్ జీతం ఇచ్చినట్టు ఇస్తారు ఆయన. ఆయన ఒక్క ఒక క్లిప్ చూపించండి, ఆయన ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నట్టు. ఏ ఆయనకి హర్ష సాయికి ఉన్నంత తెలియలేదా?
ఓకే, రైట్. సరే, నేను కొంతమంది వెర్షన్ మీ గురించి మాట్లాడితే, మీరు ఎవరికైనా ఎప్పుడైనా హెల్ప్ చేశారా?
ఓకే,
హెల్ప్ చేసేవాడి గురించి మీరు ఇంత ఎలిగేషన్స్ చేస్తున్నారు, మీరు ఎప్పుడైనా హెల్ప్ చేశారా ఒక్క రూపాయి అయినా అనేది చాలా మంది క్వశ్చన్.
బ్యాంక్ స్టేట్మెంట్ పంపిస్తా, బ్యాంక్ స్టేట్మెంట్ పంపిస్తా. అండ్ అన్ఫార్చునేట్లీ వీడియో రికార్డులు చేయాలి అన్నది తెలియదు. కేశవ అనే పిల్లవాడికి ఆల్మోస్ట్ కేశవ అనే పిల్లవాడికి ఆల్మోస్ట్ నెలకి నలభై వేలు చొప్పున పదహారు నెలలు ఇచ్చా. కొండమ్మకి కాలు రావాలి అని ఒక వృద్ధురాలికి రెండు లక్షల వరకు చేశా. ఇంకా I think Majid అనుకుంటా, ఆ పిల్ల ఆ పిల్లవాడికి హార్ట్లో హోల్ ఉంటే అతనికి ఒక లక్ష రూపాయల వరకు అతనికి ఒక లక్ష రూపాయల వరకు పంపించా. అంటే నేనే కాదు, నేను అడుక్కోవడం కూడా జరిగింది ఇందులో. అంటే మన స్వప్నిక అనే స్వప్నిక అనే ఆవిడకి ఓ రెండు రెండు చేతులు లేకపోతే షాప్ పెట్టుకుంటానంటే నా పర్సనల్గా నేను ఒక యాభై వేలు ఇచ్చా, మా మా సిస్టర్తో పదివేలు ఇప్పించా, మా ఫ్రెండ్స్తో ఇంకో ముప్పై వేలు ఇప్పించా. ఇంకా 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 ఎన్ని చెప్పాలి.
Okay, right.
So అలాంటివన్నీ చెప్పి అలాంటివన్నీ చెప్పి ఇదిగోండి,
కాలు రావాలా బరాలు ఎట్లా రాదో చూద్దాం. Hats off to Lakshmi sister, hats off hats off to Pradeep bro.
అప్పుడు యుఎస్లో ఉండేవాడిని కదా.
Thank you so much guys. మీరందరూ కూడా వంద వంద రెండు వందలు ప్లీజ్ ట్రై చేయండి. ఎట్లా చేసి మా కొండమ్మని రెండు కాళ్ళ మీద నిలబడేటట్టు చేయండి ప్లీజ్.
సో ఇది ఓకే. చాలా కలెక్ట్ చేసుకుంటూ పోతే ఇంకా ఉంటూనే ఉంటాయి. నేను కూడా ఇట్లా సెల్ఫ్ డబ్గా కొట్టుకోవాలా అని కూడా వీడియో చేశాను.
గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే అవుతుంది నాకు. ఎందుకంటే నాకు ఎంతో ఎంతో సాయం చేస్తున్నాడు. ఎన్నకు చాలా కోటి కోటి వందనాలు. నేను అల్లాకు దువా చేస్తాను. ఇలా ఈ అన్న ఫ్యామిలీ, ఈ అన్న చాలా ఆరోగ్యాలతో చాలా బాగా సంతోషంగా
ఇందులో నేను లేను.
Okay
ఉండాలని, ఇదే మాదిరిగా నా మాదిరిగా కష్టాలలో ఉండే వాళ్ళకందరికీ ఈ అన్నయ్య help చేయాలని మనస్ఫూర్తిగా నేను.
I'm sorry I'm sorry ఓ ఇద్దరు ముగ్గురు చూపించినందుకు I'm I'm really sorry. Next time నుంచి హెల్ప్ చేసేటప్పుడు నేను కూడా బేగం పులకించింది ఈ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తున్నామని ఇరవై వేలు ఇవ్వాలా చేయమంటే చేస్తా అట్లనే, కానీ అది నా స్టైల్ కాదు. నేను డైరెక్ట్గా చెయ్యి కనిపించకుండానే నాతో అయినంత నేను చేస్తూనే ఉంటా.
okay
కావాలంటే నా బ్యాంక్ స్టేట్మెంట్ పంపించాలంటే పంపిస్తా, మీకు లాగిన్ డీటెయిల్స్ ఇవ్వమంటే ఇస్తా.
ఓకే. సో వాళ్ళ వైపు నుంచి మీకు ఏదైనా బిగ్ ఆఫర్, పెద్ద ఆఫర్, నో చెప్ప నో వచ్చిందా?
ఓపెన్ సీక్రెట్ వచ్చింది, యా వచ్చింది.
ఎంత ఇస్తానన్నారు?
రెండు
రెండు కోట్లు
రైట్, తీసుకోమంటారా?
ఎప్పుడు వచ్చింది మీకు?
One week back, ten days back,
oh, team నుంచి కాల్ చేశారు ఎవరు?
రిలయబుల్ సోర్స్ నుంచి వచ్చింది.
ఓకే, ఎందుకు అంటే వీడియోస్ ఆపేమన్నా లేదంటే వాళ్ళతో పాటు కలిసి?
వీడియోస్ కాదు, అపాలజీస్ ఆపే అపాలజీస్ చెప్పక్కర్లేదు, ఏం చెప్పక్కర్లేదు. చాలా యా నాకు ఈ డౌట్స్ ఉండే, ఆయన వచ్చి అన్ని క్లియర్ చేశారు అని చెప్పేసి ముగించేసేయండి అని కూడా చెప్పారు.
ఓకే
ఎలా ఎండ్ చేయాలో కూడా చెప్పారు.
ఓకే రైట్. అంటే యాక్చువల్గా మీకు ఆఫర్ వస్తే ఏం చేస్తారు అని అడుగుదాం అనుకున్నా, మీకు ఆఫర్ వచ్చింది ఆల్రెడీ అని మీరే చెప్పారు. ఓకే, సో ఆఫర్ వచ్చినా మీరు తగ్గేదేలే, తగ్గరు, నిలబడతారు.
ఏమో ఇంకా ఎలా నడుస్తుంది.
అంటే అంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు మీరు ఎన్ని రోజులు పోరాడతారు, దీన్ని ఫైనల్ ఫినిషింగ్ ఏమిస్తారు?
నాలుగేళ్ళు అయింది. నేనైతే చేయిదన్నం పెట్టి ప్రతి ఒక్కళ్ళకి అడిగేది ఏంటి అంటే, responsible media, responsible not just digital media. Digital media we will get bulldozed. Digital మీడియాలో మా మీద యుద్ధం అవుతుంది, ఇట్లాంటి ఇంటర్వ్యూస్ మీద ఒక పెద్ద యుద్ధం అవుతుంది. ఫేక్ ప్రొఫైల్స్ పెట్టి కింద కావాలని మనల్ని టీజ్ చేసే కామెంట్స్ పెడతారు. డిజిటల్ మీడియాలో యుద్ధం అవుతుంది. శాటిలైట్ మీడియాకి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి దండం పెట్టి చేస్తున్నా, IT minister Sridhar Babu గారికి దండం పెట్టి చెప్తున్నా, పోలీస్ డీజీపీ గారికి, సైబర్ సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ ఆఫీసర్స్కి ప్రతి ఒక్కరికి దండం పెట్టి చెప్తున్నా, ఇందులో ఉన్న ఫ్యాక్ట్స్ చెక్ చేయండి. ఆంధ్రాలో ఉన్న లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి IT minister Lokesh గారికి, డీజీపీ గారికి, సైబర్ సెక్యూరిటీ వింగ్కి, ప్రతి ఒక్క రెస్పాన్సిబుల్ ఐఏఎస్కి, ఐపీఎస్కి, ప్రతి ఒక్కళ్ళకి ఇదే నా దండాలు. ప్లీజ్ ఇట్లాంటి వాటిని ఆపండి. ఇట్లాంటి వాళ్ళకి దిశ సురక్ష అవార్డ్ అనుకుంటూ, అంబాసిడర్ అవార్డ్స్ అనుకుంటూ అవార్డు ఇచ్చి ఇంకా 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 నవ్వులు పాలు కాకండి. ఇట్లాంటివి ఆపండి. కనీసం ఒక్క లైఫ్ సేవ్ చేసిన చేసినట్టే. నా వల్ల అయినంత నేను చేశాను, చేస్తూ ఉంటాను. కానీ ఏదో ఒక లెవెల్లో నిరాశ, నిస్పృహ, ఇంకా డబ్బు పవర్ నా గొంతు నొక్కేయచ్చు. అయినంత నొక్కారు కానీ కుదరలేదు, ఇంకా నొక్కచ్చు. సో కనీసం కనీసం నెక్స్ట్ మాట్లాడేవాడినన్నా నెక్స్ట్ మాట్లాడేవాడినన్నా ఏ ప్రభుత్వాలు ఏం చేయలేదు అన్న మచ్చ మీకొద్దు. మీరు ప్లీజ్ దయచేసి ఇప్పటికైనా ఈ అరాచకాన్ని ఆపండి.
ఓకే, ఫైనల్లీ ఒక క్వశ్చన్ అండి. నిజంగా అంటే మీరు నా దగ్గర విజిల్ ఉంది ఊదుతున్నాను, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏం కాదులే అన్నారు మీరు.
పర్సనల్గా తన్ని పర్సనల్గా తీసుకుని ఈర్ష్యతో ఏమన్నా చేస్తున్నారా?
నేను అసలు ఆ జానర్ అవ్వ నాకేమన్నా యూ నాకేమన్నా యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఇది పర్సనల్ అటాకా లేకపోతే ఏంటి?
యూట్యూబ్ ఛానల్ని ఇతన్ని పర్సనల్గా చేశాను. నాకు అసలు there is nothing personal here. నాకు అసలు అతని మొహం చూడలేదు నేను, అతని ఆ వీడియోలో తప్ప అసలు డైరెక్ట్గా చేయలేదు. మాకేం పొలం గొడవలు లేవు, మాకేం గొడవలు లేవు, పర్సనల్గా మాకు అసలు గొడవలే లేవు. తప్పు చేస్తున్నాడు, కనీసం బయటకు వచ్చి ఇక్కడ నుంచి చెయ్యను తప్పులు, ఇదిగో ఇంత సంపాదించాను, ఇదంతా బాధితులకి ఇచ్చేస్తున్నాను, ఈ స్టేట్మెంట్ ఎక్స్పెక్ట్ చేశా. కనీసం ఇంత చేసిన దానికి ఈ స్టేట్మెంట్ ఎక్స్పెక్ట్ చేశా. అంతేగాని నేను మర్డర్ చేయకపోతే పది మంది మర్డర్ చేస్తారు అన్న స్టేట్మెంట్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay, right. Even governments కూడా లిక్కర్ బ్యాన్ చేస్తా అని చెప్పేసి బ్యాన్ చేయడం అనేది పాసిబుల్ అవ్వక, సో ఆ
బ్యాన్ చేస్తా అని చెప్పారా? ఏ గవర్నమెంట్ చెప్పింది?
ఇంతకుముందు మనం ఏపీలో చూసుకుంటే
అందుకే పోయింది, అందుకే పోయింది.
మరి అక్కడ పాసిబుల్ అవ్వకుండా ఈవెన్ ఆ ఇన్కమ్ మీదే పరిపాలన కూడా సాగే అంత ఇన్కమ్ దాని మీదే వస్తుంది అనేది కూడా చాలామందికి తెలిసిన విషయమే అది.
రైట్.
సో దాని మీద ఏమంటారు మరి లిక్కర్ బ్యాన్ మీద?
ఏది? How is alcohol related to betting apps?
Whatever ఏదైనా ఇప్పుడు అది అది ఫైనాన్షియల్గాను పోతుంది, హెల్త్ పరంగాను పోతుంది.
ఎట్లా రిలేటెడ్?
ఈవెన్ అది మిడిల్ క్లాస్ are ఇంకా లోవర్ అయినా కానీ
మందు తాగిన మందు తాగిన వాళ్ళు ఎన్ని రోజులకి పోతారు? మందు తాగంగానే చచ్చిపోతారా?
okay it's
ఈడి మటుకు బెట్టింగ్ ఆడంగానే డబ్బులు పోతాయి. మందు ఎంత? రెండు వందలు మూడు వందలు. అది కూడా మంచి నాణ్యమైన మందు అయితే ఆ ప్రాబ్లం కూడా ఉండదు, ఏ ఎనీ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాదు. కి కిడ్నీలు కొట్టేది, లివర్లు కొట్టేది over the years of thirty years forty years తాగినోడికి. తాగంగానే కాదు కదా, ఈ బెట్టింగ్స్ ఆడేవాడు మందు తాగినోడు నలభై ఏళ్ళ వరకు యాభై ఏళ్ళ వరకు చచ్చిపోతే, బెట్టింగ్ యాప్స్ ఆడినోడు మటుకు నెల రెండు నెలలు మహా అంటే వన్ ఇయర్లో సర్వనాశనం అయిపోతాడు. వాడే కాదు, వాడి ఫ్యామిలీ కూడా అయిపోతుంది.
okay right. So and social మీడియాలో ఏం జరిగినా మీరు రియాక్ట్ అవుతారు కదా, అస్ట్రాలజర్ వేణుస్వామి ఆయన మీద మీరు చాలా స్ట్రాంగ్ కామెంట్స్ చేస్తున్నారు, ఎందుకు?
అవును
రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా.
అవును చెప్పా, నాకు అనిపించింది చెప్పా.
సో ఎందుకని
స్ట్రాంగ్ కామెంట్స్ ఏం చేయలేదు. వ్యక్తిగత
అంటే చెంప పగలగొట్టేవాడు లేక అని చెప్పేసి ఎందుకని?
చెంప పగలు కొట్టేటోడు లేక ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. అదేం ప్రిడిక్షన్లు, క్షుద్ర పూజలు చేయించడం ఏంటి, ప్రసాదంలాగా మాంసం వేయడం ఏంటి, ప్రసాదంలాగా ఇది ఇవ్వడం ఏంటి, విస్కీలు ఇవ్వడం ఏంటి, అర్ధనగ్నంగా నగ్నంగా హీరోయిన్లతో పూజలు చేయిస్తానని డైరెక్ట్గా ఒప్పుకోవడం ఏంటి, ఇట్లాంటివన్నీ మీరు కదా సార్ క్వశ్చన్ చేయాల్సింది.
అంటే ఈవెన్ సెలబ్రిటీస్ కూడా వెళ్తున్నారు కదా.
వెళ్ళేటోడికి బుద్ధి లేదు, చెంప పగలగొట్టేటోడు లేక ఇట్లాంటి జ్యోతిష్యాలు చాలా చెప్పాడు. చెప్పింది ఒకటన్నా నిజమైందా? కాలే కదా.
ఓకే, సో
ఒకటే ఒకటి నిజమైంది, అదేది?
సమంత ఇంకా నాగార్జున నాగ చైతన్య గారి విడాకులు అది ఎందుకు అయింది? పబ్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని ఆ వెయిటర్ల దగ్గర వాళ్ళ ఫోన్ల దగ్గర కూర్చొని వాళ్ళ కాన్వర్జేషన్స్ విని బేస్డ్ ఆన్ the వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వాళ్ళ హీటెడ్ కాన్వర్జేషన్స్ వల్ల మనోడికి వచ్చిన ఇన్ఫర్మేషనే తప్ప సార్కి జ్యోతిష్యం అంటే తెలీదు, దేవుడు అంటే తెలీదు, దేవుడు అంటే తెలీదు, క్షుద్ర పూజలు అసలు ఆ క్షుద్ర పూజలు మంత్రాలకి చింతకాయలు రాలవు. దయచేసి జనాలు మేల్కోండి, ఇట్లాంటి వాటిని నమ్మకండి. లక్ష ఇస్తే లక్ష ఇస్తే ఆకర్షణ మంత్రం పెడతాను, రెండు లక్షలు పెడితే ధనయోగం కల్పిస్తాను అన్నోడు మీ దగ్గర నుంచి రెండు లక్షలు ఎందుకు తీసుకుంటాడు? వాడికి ముందు ధనయోగం ఉంటే వేరే వాడికి చేసే ధనయోగంకి టైం ఉండదు.
సో అండ్ ఇంకా పూల చొక్కా అది కూడా ఒక వీడియో చూశాను, అది కూడా మీరు చాలా స్ట్రాంగ్గానే గట్టిగా.
నా సవాల్ జిస్ భాష మే పూछा जाएगा జవాబు ఉసి భాష మే మిలేగా. అంటే క్వశ్చన్ ఏ లాంగ్వేజ్లో అయితే చెప్తారు అడుగుతారో నేను ఆన్సర్ అదే లాంగ్వేజ్లో ఇస్తాను. మీరు చేసింది తప్పు, సినిమా బాగాలేదు, రివ్యూ అసహ్యంగా ఉంది, గలీజ్గా ఉంది అని అంటే అక్కడితో ఆపేసేవాడిని, అక్కడితో ఆపేసేవాడిని. అంతేగాని యువ సామ్రాట్ గాడు వాడు మెంటల్ గాడు వరస్ట్ ఫెలో గిలోస్ట్ ఫెలో అంటే నా యాక్షన్ కూడా అట్లానే ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.